హాయ్ హలో అండి, నమస్తే. Welcome back to our channel UK boy Kalyani. బాగున్నారు అందరూ? నేను బాగున్నానండి. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను పులిహోర ప్రిపేర్ చేయబోతున్నాను. అదేనండి లెమన్ రైస్. నాకు చాలా ఇష్టం. పులిహోర ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు? అందరికీ పులిహోర అంటే చాలా ఇష్టం కదా. సో ఆ ప్రాసెస్ ఏంటి, నా స్టైల్లో ఎలా చేశాను ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం పదండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ముందుగా నేనైతే స్టవ్ ఆన్ చేసుకున్నాను. మూకుడిని అయితే పెట్టేసుకున్నానండి. అందులోకి ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని ఫస్ట్ పల్లీలు అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. చాలామంది ఫస్ట్ పల్లీలు ఫ్రై చేసి పక్కకి తీసి పెట్టుకుంటారు కదా, జీడిపప్పు పల్లీలు ఇవన్నీ. సో మనం ఇంట్లోనే కాబట్టి అంత స్టైలిష్గా చేసే అంత టాలెంట్ మనకు లేదు కాబట్టి ఇంట్లోనే ఫస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకుంటానో మీకు చూపించేస్తున్నాను. పల్లీలు ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత తాలింపు దినుసులు వేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలా ఎండుమిర్చి కూడా వేసుకున్నానండి. తర్వాత ఎండుమిర్చి ఇవన్నీ కూడా మంచిగా దూరగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి ఇట్లా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకున్నాను. ఫ్రెండ్స్, మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇందులోకి నేను కరివేపాకు అయితే వేసుకోలేదండి. మనకి కావాల్సిన టైంలో అన్నీ దొరకాలంటే దొరకవు కదా. సో ఉన్న వాటితోనే మనం అడ్జస్ట్ అవ్వాలి. సో ఇప్పుడైతే ఒక చిటికెడు పసుపు అయితే నేను వేసుకున్నాను. పసుపు వేసిన తర్వాత ఎక్కువసేపు మంటలో ఉంచకండి, గ్యాస్ అనేది ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు నిమ్మకాయల స్టోరీ చెప్దాం అనుకుంటున్నాను. నిమ్మకాయలు వచ్చేసి 3 నిమ్మకాయలు 20 రూపాయలు అనమాట. నిమ్మకాయలు రేట్లు అలా ఉన్నాయి, దొరకని కూడా దొరకట్లేదండి అసలు నిమ్మకాయలు. సో ఇప్పుడు చూసారు కదా, నేను ఆ రైస్ అనేది ఎలా కలుపుకుంటా చూపిస్తాను. నేను వేసిన తాలింపు అంతా కూడా పక్కకు తీసేసుకున్నాను. ఇంకో బౌల్లోకి రైస్ అనేది వేసుకున్నానండి. ఎంతమంది ఇలా కలుపుతారో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు ఇట్లాగే కలుపుకోవడం ఇష్టం. సో రైస్ తీసేసుకున్నాక అందులోకి నేను సాల్ట్ వేసి కలుపుకుంటానండి. కొంతమంది పసుపు కూడా ఇందులోనే యాడ్ చేసుకుంటారు, నేను మాత్రం తాలింపులోనే వేసుకుంటాను. సో ఇట్లా సాల్ట్ వేసి కలిపిన తర్వాత ఇప్పుడు నేను అందులోకి తాలింపు అయితే యాడ్ చేసుకుంటానండి. ఆ తర్వాత నిమ్మకాయ రసం కలుపుకుంటాను. సో నాకైతే ఇలా కలుపుకోవడం ఇష్టం. మీకు ఎలాగో మీరు ఎలా చేస్తారు ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అట్లాగే రెసిపీ ఎలా వచ్చింది ఏంటనేది మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేస్తే చాలా బాగుంటుంది. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను నిమ్మకాయ రసం అనేది కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇంత ఆయాసంగా ఎందుకు చెప్తున్నానంటే ఆల్రెడీ స్వెట్ అనేది నాకు పడుతుంది. నిజంగా అసలు నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడే ఫోన్ కాల్స్ ఏ ఒకటి వస్తూ ఉంటాయి అన్నమాట చిరాగ్గా. సో ఇట్లా అయిపోయింది నా రెసిపీ అనేది. మీ అందరికీ నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మర్చిపోవద్దండి నా ఛానల్ని సపోర్ట్ చేయడం మాత్రం. సో ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తుంది ఈ కళ్యాణి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. ఇంకా మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకి వచ్చేస్తాను తప్పకుండా. బాయ్.